నాకు గుర్తుంది, నీకు గుర్తు చేస్తున్నా. ఆ రోజుల్లో శత విధాల చంద్రబాబు నాయుడును ప్రసన్నం చేసుకొని మంత్రి కావాలని ప్రయత్నం చేస్తే నీ బుద్ధి, నీ ఆలోచన తెలిసి చంద్రబాబు నాయుడు గారు చంద్రశేఖరరావుకు మంత్రి ఇయ్యలే. దీని వెనకాల నేపథ్యం ఉంది. ఇంకా పెద్దలు చిన్నారెడ్డి గారు ఇక్కడనే ఉన్నారు. తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంలో తొంభై మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు నలభై రెండు మంది తెలంగాణ ఎమ్మెల్యేలతోని ఇవాళ ఇంద్రకరణ్ రెడ్డి కూడా ఆ పార్టీలో మంత్రిగా ఉన్నాడు. పెద్దలు డాక్టర్ జి చిన్నారెడ్డి గారు, ఇంద్రకరణ్ రెడ్డి గారు నలభై రెండు మంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో సంతకం పెట్టించి సోనియా గాంధీ గారు బళ్ళారి ప్రచారానికి పోతుంటే బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగితే వారి అపాయింట్మెంట్ తీసుకొని చిన్నారెడ్డి గారి నేతృత్వంలో రెండు వేల సంవత్సరంలోనే తెలంగాణకు సంబంధించిన నలభై రెండు మంది శాసనసభ్యులు శాసనసభలో మేము ప్రత్యేకంగా కూర్చుంటాం, మాకు తెలంగాణ రాష్ట్రం కావాలని మొట్టమొదటి డిమాండ్ చేసింది. ప్రత్యక్ష సాక్షి చిన్నారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఆ వినతి పత్రం తర్వాత వనపర్తిలో మొట్టమొదటి సభ పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలంగాణ రాష్ట్ర డిమాండ్ మీద. పదివేల మంది వస్తారనుకుంటే అలా స్వచ్ఛందంగా యాభై వేల మంది వచ్చి తెలంగాణకు మేము అండగా నిలబడ్డామని రెండు వేల సంవత్సరంలో జరిగింది. ఇది చరిత్ర. ఈ చరిత్రకు నిలువెత్తు సాక్ష్యాలు ఇంకా మన మధ్యలోనే ఉన్నారు. కొందరు మా దగ్గర ఉంటే కొందరు మీ దగ్గర ఉన్నారు. మీ దగ్గర ఉన్న వాళ్ళు మీ ఒత్తిడితో నీ నోరు తెరవకపోవచ్చు, కొంతమంది నీకు అనుకూలంగా మాట్లాడవచ్చు, కొంతమంది మౌనంగా ఉండొచ్చు. కానీ జర్నలిస్టులుగా నిష్పక్షపాతంగా మీరు ఒక విశ్లేషణ తీసుకురండి. ఇది మా ఎన్నికల మేనిఫెస్టో నైంటీ నైన్. రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిది నాడు కాల్చి చంపిన సంఘటన. ఆ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చంద్రబాబు నాయుడుతో అంటగాగి బషీర్బాగ్లో కాల్పులు జరుగుతుంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడుతోని వీళ్ళు సమాలోచనలు కూర్చున్నారు. శాసనసభ రికార్డులు తీయండి, వీళ్ళందరూ పోయి ఆడ కూర్చొని డీజీపీకి ఏం ఆదేశాలు ఇప్పించిండ్రు, టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఏం ఆదేశాలు ఇప్పించిండ్రో వాటన్నిటి గురించి చర్చ చేద్దాము. ఆ తర్వాత కూడా తొమ్మిది నెలలు అదే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు పంచన చేరి చెప్పులు మోసైనా సరే మంత్రి పదవి సాధించుకోవాలని కుటిల చింతన చేసిందే చంద్రశేఖరరావు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్ను క్షమించక చెప్పులు మోయడానికి కూడా నీకు అవకాశం ఇవ్వకపోతే చివరికి గోపాలకృష్ణారెడ్డి గారి ఆర్థిక సహాయంతో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ పెట్టినవు. ఇవాళ నాకు తెలిసి మండవ వెంకటేశ్వరరావు గారు మౌనంగా ఉంటారు, రాధాకృష్ణ గారు రాజకీయాల్లో లేరు కాబట్టి చెప్పకపోవచ్చు, గోపాలకృష్ణారెడ్డి లేరు చనిపోయినరు కాబట్టి నీకు ఆధారం ఉండకపోవచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు రేపటి ఎన్నికల్లో ఏదైనా అవసరం ఉంటుందని కొంచెం అటు ఇటుగా ఏదైనా మాట్లాడవచ్చు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్కడ బతికే ఉన్నాడు.
ఇది చరిత్ర. రెండు వేల ఏడులో తెలుగుదేశం పార్టీలో చేరిన నేను చంద్రబాబు నాయుడు కార్పుల కారణమని ఈరోజు హరీష్ రావు మాట్లాడుతున్నాడు. ఇక ఆ సన్నాసి గురించి మాట్లాడదాం. నువ్వు ఏమి కానప్పుడే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిన్ను మంత్రిని చేసిండు. నువ్వు వార్డు మెంబర్ కూడా గెలవలే. రాజకీయ భిక్ష ఎవరు హరీష్ రావు నీకు పెట్టింది? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కాదా? రెండు వేల నాలుగులో తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై తొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని అధికారంలోకి వచ్చిన ఎమ్మడే మొదటి సంతకంతో పదకొండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు, దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు పాత బకాయిలను ఇరవై ఐదు వేల మంది రైతుల మీద పెట్టిన ఇరవై మీరు అక్కడ చూసుకోండి, ఇరవై ఐదు వేల మంది రైతుల మీద పెట్టిన అక్రమ కేసులను ఉచిత విద్యుత్ ఫైల్ మీద మొదటి సంతకము ఎల్బీ నగర్ స్టేడియంలో లక్షలాది మంది సమక్షంలో కాంగ్రెస్ పార్టీ సంతకం పెట్టింది. ఇది నిలువెత్తు సాక్ష్యం.